ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పేర్లు మార్పిడి ప్రక్రియ జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం క్యాబినెట్లో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంది. అదేంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే ఎన్టీఆర్ పేరు కనపడిందంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలు ఎలా ఉన్నాయో స్వయంగా మన కళ్ళ కట్టినట్టు గతంలో కనపడ్డాయి. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని తీసుకోండి, దాన్ని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి పేరు మార్పిడి చేశాడు. అసలు ఈ పేర్లు మార్పిడి ప్రక్రియ మొదలుపెట్టిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కదా. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబుని అందరూ పరిపాలన చేసుకున్నారు కదా. ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు ఏం జరగలేదు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలు తారాస్థాయికి చేరి అంటే మొత్తానికి దానికి వ్యూహకర్త జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆ రోజున కిలో 2 రూపాయలు బియ్యాన్ని అందించారంటే ఆ రోజున ఆ ఘనత ఎన్టీఆర్ గారు తప్ప ఇంకెవరైనా చేయగలిగారా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా మటుకు చేశారు. 108, 104 ఇలాంటి వాహనాలు తీసుకొచ్చారు, అందుకే అభినందనీయం. వైద్య రంగంలో కీలక మార్పులు తీసుకొచ్చారు, అందుకు సంతోషం. కానీ మరి ఎన్టీఆర్ గారు చేసినటువంటి ఘనతని ఆ యొక్క ఘనత తగ్గించే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరును ఒకసారి చూడండి. మరి అది తప్పు కదా. సో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవహారాలు గతంలో ఇలాగే చాలా వరకు ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి ఆ కీర్తి ప్రఖ్యాతులను తొలగించేలా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరుని నిరాకరిస్తూ ఈ రోజున క్యాబినెట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అవేంటంటే ఒకసారి కడప జిల్లా ఒకసారి తీసుకోండి. రీసెంట్గా కడప జిల్లాగా ఉన్నటువంటి పేరుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ జిల్లా కింద మార్చాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ వైఎస్ఆర్ పేరేం తొలగించలేదే, వైఎస్ఆర్ కడప జిల్లా అని చెప్పి యాడ్ చేసి పెట్టారు కదా. కడప అనేది ఒకసారి యాడ్ చేశారు కదా. అంటే ఈ రోజున వైఎస్ఆర్ పేరు ఎక్కడ భంగం కలిగించేలా కూటమి ప్రభుత్వం వ్యవహరించాలా? అక్కడ తాడి గడప సంథింగ్, తాడిగడప మున్సిపాలిటీ అనుకుంటా. ఆ తాడిగడప మున్సిపాలిటీని జగన్మోహన్ రెడ్డి పేరు మార్చేసి వైఎస్ఆర్సిపి మున్సిపాలిటీ, వైఎస్ఆర్ మున్సిపాలిటీ అని చెప్పి రాశాడు. ఈ రోజున ఏమైంది? తాడిగడప మున్సిపాలిటీ కింద దాన్ని ఎప్పుడులాగానే నామకరణం చేసి అలా వదిలేశారు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించెను అని చెప్పింది అనుకోండి, అది ఎంత బాగుంది వినటానికి. అది పుస్తకాల్లో చదువుకుంటే అలాగే ఉంటుంది. అయితే నేనంటాను అక్బర్ రోడ్డుకి ఇరువైపులు చెట్లు నాటించెను అని చెప్పి కొత్తగా నేను స్టార్ట్ చేసి చెప్పాను అనుకో, ఎలా ఉంటుంది? చిరాగ్గా ఉంటుంది. చదివేటప్పుడు ఎలా చదువుతాం? అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించడం అని చెప్పి మనం పుస్తకాల నుంచి చదువుకుంటూ వచ్చాం. సో ఆ యొక్క పర్టికులర్ యొక్క సిచ్యువేషన్కి ఆ పేరు కరెక్ట్. నేను అక్బర్ నాటాడు, చిరంజీవి నాటాడు, నాగబాబు నాటాడు, పవన్ కళ్యాణ్ నాటాడు, చంద్రబాబు నాయుడు అని చెప్తా అంటే ఎలా ఉంటుంది? బాగోదు కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మిస్టేక్లు ఇవే. పుస్తకాల్లో కూడా మార్చలేని విధంగా జగన్మోహన్ రెడ్డి పేరు మార్పిడి ప్రక్రియ ప్రారంభించి మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. రంగులు వేసుకోవడం, మొత్తం పుస్తకాల్లో ఫోటోలు, ఆఖరికి పిల్లలకి ఇచ్చే డైపర్ల మీద ఫోటోలు, చిక్కీ చాక్లెట్ల మీద ఫోటోలు. ఏంటండి ఇది పబ్లిసిటీ ఎంత పీక్స్లోకి? ఇప్పుడు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి పెట్టకపోతే అక్కడ హెల్త్ ఏమైనా సంబంధించి జరగదా, లేదంటే వైద్య సదుపాయాలు జరగవా?
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన నినాదాలు చూడండి. అక్కడ వైఎస్ఆర్ వైజాగ్ సంబంధించి వైఎస్ఆర్ స్టేడియం అని చెప్పి ఉండేది. అక్కడ వైఎస్ఆర్ పేరు ఒకటి తీశారు కదా, ఎందుకంటే అక్కడ ఏసీఏ అని చెప్పి అబ్దుల్ కలాం సంబంధించి అసలు ఆ మహానుభావుడి పేరు తొలగించేశారంటే మీరు ఏం చెప్పాలండి? మీకు గతంలో అబ్దుల్ కలాం కన్నా ఎక్కువ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రకంగా మాట్లాడుకుంటే, ఇప్పుడు ఎవరి ప్రఖ్యాత వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఖ్యాతి వాళ్ళకు ఉంటుంది. అలాగని చెప్పి ఒకరినొకరు తక్కువ చేయకూడదు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అసలు ఏ రకంగా ధర్నా చేయడానికి పూనుకుంటున్నాడో ఒకసారి ఆలోచించండి. కనీసం మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ధర్నాలు చేసేస్తాం, ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, ప్రభుత్వాన్ని విడిచిపెట్టమని చెప్పి మాట్లాడతాం, ఎంతవరకు కరెక్ట్? పేరు మార్పిడి ప్రక్రియ ప్రారంభమైంది. ఆ రోజున గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవహారాలు బట్టే కదా ఎక్కడ పడితే అక్కడ పేర్లు మార్చేసాడు, విగ్రహాలు ధ్వంసం చేశాడు, కార్యకర్తలను కొట్టాడు, ఇష్టానుసారంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్షం కూడా లేకుండా 11 సీట్లు పడిపోయాడు అంటే ఇలాంటి పనులు కదా. పార్టీ ఆఫీసులను ధ్వంసం చేయడం, ఎన్టీఆర్ పేర్లు మార్చేయడం ఇష్టానుసారంగా చేసాడు కదండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఆ ఉన్న పేరుని కాస్త మాడిఫై చేసే పెట్టింది తప్ప వైఎస్ఆర్ పేర్లు ఎక్కడ తొలగించలేదే. తొలగించిన దాన్ని ఎందుకు తొలగించిందో పక్క రీజన్ చెప్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మహానుభావులు మహనీయుల యొక్క పేర్లు ఉండే వాటికి ఆ పేర్లు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి అంటే ఉన్న వాటిని అలా కంటిన్యూ చేయాలి, లేని వాటిని పెట్టు తప్పులేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? మనకి పేర్లు ముఖ్యం కాదు, పరిపాలన ముఖ్యం. ఈ పేర్లు ఏం చేయాలంటే మహానుభావులు కీర్తి ప్రతిఘటించేలా గతంలో మన స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళ యొక్క పేర్లు ఇలాంటి గుర్తు చేసుకుంటే రేపొద్దున చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఓహో ఆ పేరు చూడడంగానే వాళ్ళ యొక్క పాఠాలు గుర్తుకు రావాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, అశోకుడు రోడ్డుకి ఇరువైపులు చెట్లు నాటించెను అని చెప్పి పుస్తకాల్లో ఉంటుంది. ఆ పుస్తకాలు చూసినప్పుడల్లా రోడ్డు పక్కన చెట్లు కనపడినప్పుడు ఆ విజువల్ గుర్తుకు రావాలి. సో ఇలాగే ఈ రోజున ఏదైనా హెల్త్ సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 108 వాహనాలు ప్రారంభించారు. ఆ 10 వాహనాలు చూసినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. ఇప్పుడు దాంట్లో ఏం లేదు కదా. ఆరోగ్యశ్రీ కార్డులు అన్నీ ఏర్పాటు చేసినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. ఇలాగా వాళ్ళ యొక్క ప్రఖ్యాతిని ఎవరో తక్కువ చేయట్లా, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తక్కువ చేసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు వల్లే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అవడానికి ప్రధాన కారణం అయ్యాడు. గోళ్ళ పెయింటింగ్ లేయడం, మొత్తం బులుగు, మొత్తం బులుగే కనపడాలి అంతే. ఇది నేను కట్టించా, ఇది నాకు స్కూలు, ఇది నాది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి పార్షియాలిటీ చూపించేవాడు. ఇది నాది, ఇది నాది, ఇది నాది అన్నట్టు ఉండేది. అంటే ఏంటండి జగన్మోహన్ రెడ్డికి పేరు ప్రాచకపోతే, కలర్లు వేసుకోకపోతే అక్కడ ఇంకేది జరగదా? ఈరోజు అందుకే కూటమి ప్రభుత్వం స్కూళ్ళకి సంబంధించి ఒక ఫిక్స్డ్ కలర్ని ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పుస్తకాలకు సంబంధించి ఎన్ని లైన్లు ఏదైనా సరే ఆ మహానుభావులు కీర్తి ప్రతిష్ఠ జరిగేలా ఆ రకంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు పాస్బుక్లు ఉన్నాయి, మనం పంట పొలాలకు సంబంధించి పాస్బుక్ పుస్తకాల్లో రాజముద్ర ఉండేది గతంలో. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసాడు, ఆ రాజముద్రలను తీసేసి జగన్మోహన్ రెడ్డి ముద్ర ఎంచుకునేవాడు అనమాట. ఏంటండి ఇది, రాజముద్రలు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ముద్ర ఏంటి అంటే ఆ రాజముద్రల కన్నా జగన్మోహన్ రెడ్డి అంత గొప్పడా, అంత మంచి పరిపాలన అందించాడు. అందుకే కదా 11 సీట్లు పడిపోయాడు. మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, ఆ రాజముద్రలను తీసుకొచ్చి మళ్ళీ ఈ రోజున పంటలకు సంబంధించి పాస్ పుస్తకాల్లో ఈ రాజముద్రలు కనబడతా ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గతంలో ఈ సిద్ధం సభల్లో, ఆ సభల్లో, ఈ సభల్లో, ఈ పబ్లిసిటీ పీక్స్లోకి వెళ్ళిపోయి ఎంత దారుణంగా వ్యవహరించాడో మనం చూసాం. ప్రతిదీ అప్డేట్ వెర్షనే జగన్మోహన్ రెడ్డికి. ఆఖరికి పిల్లల పాల ప్యాకెట్లకి, తర్వాత చిక్కీ ప్యాకెట్లో కూడా హైర్ అఫీషియల్గా ఉండేది ఆయన యొక్క పబ్లిసిటీ. అంటే ఎక్కడ నాణ్యతకి కాంప్రమైజ్ అవ్వడో, ఎక్కడ ఫోటో విషయాల్లో కాంప్రమైజ్ అవ్వకూడదు, పబ్లిసిటీ ఒక రేంజ్లో ఉండాలి. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎలా ఉంటుందంటే కనపడేదంతా నాదే అయిపోవాలంతే, ఎవరైనా అయిపోయినా నాకు అనవసరం, ఏ పేర్లైనా మార్చుకుని నాకు అనవసరం, నేను అనుకున్నదే జరిగిపోవాలి, నేను చెప్పినట్టు నడిచేయాలి, నేను చెప్పినట్టు జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటమి ప్రధాన కారణమైంది. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసేయడం, ఇదే నిజం అని చెప్పి ప్రజలు నమ్మిచ్చేసి ప్రలోభ పెట్టడం. గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఇదే. పేర్లు మార్పిడి ప్రక్రియ జరగకపోతే జగన్మోహన్ రెడ్డికి అసలు రాజకీయాలు జరిగేవే కాదు. ఒక బయటకు వస్తానంటే విస్తృత స్థాయిలో పబ్లిసిటీ, రోడ్లకి ఇరువైపులా భారీ గేట్లు ఏర్పాటు చేయడం, పోలీసులు బందోబస్తు, కొన్ని వందల మంది పోలీసులు బందోబస్తు ఉండాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా పరామర్శకి వెళ్తున్నాడా, లేదంటే ఏదైనా విషయానికి వెళ్తున్నాడా? ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఉండాలి, ప్రోటోకాల్ ప్రకారం ఒక బందోబస్తు ఉండాలి. కానీ ఎంత దారుణంగా కాదు కదా. మొత్తం గ్రీన్ మ్యాట్ విజువల్స్ వేసి, గ్రీన్ మ్యాట్లు కట్టేసి, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే భారీ గేట్లు ఏర్పాటు చేసేసి, మొత్తం ఎక్కడికక్కడే ఫ్లెక్స్లో దర్శనం ఇచ్చేసి, ఆ ఊరికి సంబంధించిన జగనన్న స్వాగతం జగనన్న స్వాగతం అని చెప్పి ఊర్లో ఫ్లెక్స్లు దర్శనం ఇచ్చేసి, ఏంటండి ఇది? రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారా? ఫ్లెక్సీలతోనే జగన్మోహన్ రెడ్డి మొత్తం పరిపాలన చేశాడా? మొత్తం గ్రాఫిక్ డిజైనింగ్ కదా గత 5 సంవత్సరాలు చేసింది. ఈరోజు పేర్లు మార్పిడి ప్రక్రియ కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారంటే ఒకసారి ఆలోచించాలి. గతంలో చేసినటువంటి పనులు బట్టే కదా ఈ రోజున మళ్ళీ అదే మనకి రిటర్న్ గిఫ్ట్ వస్తూ ఉందని చెప్పి కాస్త ఆలోచించుకుంటే ధర్నా చేయడం కూడా అవసరమా లేదా, అవసరం ఉపయోగం ఉందని చెప్పి మీకే అర్థమవుతుంది.